ఇప్పుడైన వార్త, రైతులందరికీ మరో శుభవార్త. ఇక నుండి ప్రతి నెల నెలకు 3000 రూపాయలు వెంటనే అప్లై చేసుకోండి చెప్తున్నారు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే ఏ ఏ పత్రాలు కావాలి, ఈ పథకంకి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసినట్లయితే నెక్స్ట్ నేను చేసే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రైతన్నల సంక్షేమం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో పథకాలను తీసుకొచ్చాయి. ఇటు తెలంగాణ ప్రభుత్వం, అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా గతంలో రైతు బంధు, అలాగే PM Kisan Yojana ఇలాంటి రైతు భరోసా లాంటి పథకాలన్నీ ప్రవేశపెట్టారు. ఇది వ్యవసాయం చేస్తున్నంత కాలం మాత్రమే రైతులకు అండగా నిలుస్తుంది. ఇక ఇదే సమయంలో కేంద్ర ప్రభుత్వం కూడా PM Kisan Samman Nidhi scheme ప్రవేశపెట్టింది. దీని కింద అర్హులైన రైతులకు పెట్టుబడి సాయం కింద ప్రతి సంవత్సరం 6,000 అందిస్తుంది. అయితే దీన్ని ఒకేసారి కాకుండా ప్రతి 4 నెలలకు ఒకసారి 3 విడతల్లో 2,000 రూపాయల చొప్పున నేరుగా రైతుల అకౌంట్లో అందించడం జరుగుతుంది. ఇక రైతులు వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత వ్యవసాయం చేయకున్నా కూడా వారికి అనేక ఆర్థిక ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. అటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉండకుండా ఉండేందుకు కేంద్రం తెచ్చిన మరో స్కీమ్ PM Kisan Maandhan Yojana. అయితే వృద్ధాప్యంలోకి వచ్చాక సాధారణంగా చాలామందికి ఎలాంటి ఆదాయ వనరు అయితే ఉండదు. ముఖ్యంగా రైతులకు ఈ సమస్య చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ నేపథ్యంలోనే వయసు పైబడిన చిన్న సన్నకారు రైతులకు అండగా నిలిచేందుకు కేంద్రం ఈ పథకం తీసుకొచ్చింది. దీని కింద 60 ఏళ్లు నిండాక రైతులు ప్రతి నెల కూడా నెలకు 3,000 రూపాయల చొప్పున పెన్షన్ అయితే తీసుకోవచ్చు. ఇది అప్లై చేసుకోవడానికి 18 నుంచి 40 ఏళ్ల మధ్య వయసు ఉన్న రైతులందరూ కూడా ఈ పథకంలోకి చేరేందుకు అర్హులు. దేశంలోని పలు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎక్కడైనా కూడా భూ రికార్డుల్లో తమ పేరు ఉండి 2 హెక్టార్ల వరకు సాగు చేసేందుకు వీలుగా భూమి ఉంటే సరిపోతుంది. వారు ఈ పథకం కింద పేర్లు నమోదు చేసుకోవచ్చు. ఎప్పుడు నమోదు చేసుకున్నా కూడా పెన్షన్ 60 ఏళ్ళు దాటాకే వస్తుంది. అయితే నేషనల్ పెన్షన్ స్కీమ్, అలాగే ఈఎస్ఐ స్కీమ్, ఈపీఎఫ్ఓ పరిధిలో ఉన్నవారు, ఏదైనా ఇతర చట్టబద్ధ సామాజిక భద్రతా పథకాల పరిధిలో ఉన్నవారు, ఉన్నత ఆర్థిక స్థితి కలిగిన వారు, అలాగే ట్యాక్స్ పేర్లు వంటి వారికి ఈ పథకంలో చేరేందుకు అర్హత లేదు. అంటే మీరు ఆల్రెడీ నేషనల్ పెన్షన్ స్కీమ్లోను లేదా ఈఎస్ఐ స్కీమ్ మీకు వర్తిస్తున్నా, లేదంటే మీరు ఇన్కమ్ ట్యాక్స్ అయ్యి పే చేస్తున్న ఎలాంటి వారికి అయితే ఈ పథకంలోకి చేరేందుకు అర్హత లేదు. అలాగే ఇక్కడ ఇంకోటి గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ పెన్షన్ అందే వరకు, అంటే 60 ఏళ్ళు దాటిన తర్వాత వచ్చి పెన్షన్ అందే వరకు కూడా రైతులు కొంత ప్రతి సంవత్సరం కూడా కొంత ప్రీమియం అయితే చెల్లించాల్సి ఉంటుంది. స్కీమ్లో చేరే వారి వయసును బట్టి ప్రీమియం ఉంటుంది. రైతు చెల్లించినంతే ప్రభుత్వం కూడా తన వంతుగా బీమా కంపెనీకి నగదు జమ చేస్తుంది. ఉదాహరణకి ఇప్పుడు మీరు ఎంత చెల్లించాలని చూస్తే 18 సంవత్సరాల వయసులో రైతు కనుక ఈ పథకంలో చేరితే నెలకు మీరు 55 రూపాయల చొప్పున కట్టాల్సి ఉంటుంది. కేంద్రం 55 రూపాయలు యాడ్ చేస్తే ప్రతి నెల మీ కాంట్రిబ్యూషన్ మొత్తం 110 రూపాయలు అవుతుంది. అంటే మీరు ఒక 55 రూపాయలు, కేంద్రం ఒక 55 రూపాయలు, 110 రూపాయలు అవుతుంది. ఇక ఒకవేళ 40 ఏళ్ల వయసులో చేరే వారికి ప్రీమియం 200 కింద ఉంటుంది. రైతు మరణించినట్లయితే జీవిత భాగస్వామికి కూడా ఈ పథకం అయితే కొనసాగించవచ్చు, వారికి పెన్షన్ వస్తుంది. రైతు ఫోటో, వీరికి అప్లై చేసుకోవాల్సిన కావాల్సిన ఏంటంటే రైతు యొక్క ఫోటో, అలాగే నివాస ధృవీకరణ పత్రం, ఆధారు, వయసు నిర్ధారణ, సాగు భూమి, ఆదాయం వంటి వివరాల పత్రాలను సమర్పించాలి. మీ దగ్గరలో ఉన్న కామన్ సర్వీస్ సెంటర్కి వెళ్తే ఆన్లైన్లో అప్లై చేస్తారు, లేదా గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా ఈ పథకానికి సంబంధించి అప్డేట్స్ అయితే ఇస్తారు. సో వెంటనే అప్లై చేసుకోండి.
ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.